అండి, welcome to nagamanireddy channel. ఎప్పుడన్నా మీరు ఆకుకూరతోటి ఎర్రకందిపప్పు ఫ్రై చూసారండి? అది ఆకుకూర ఏంటో తెలుసండి, మునగాకు. ఈ మునగాకును చక్కగా కడిగి పెట్టేసుకొని 300 రోగాలు తగ్గించే మునగాకును మనం ఏదో ఒక రూపంగా వాడుకుంటూ ఉంటే మంచిదండి. ఈ మునగాకు ఎర్రకంది కప్పుని వేపుడు చేసుకుందాం. దీనికోసమని 2 స్పూన్ల నూనె వేసేసుకొని పోపు గింజలు, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, అలాగే మనం కడిగి పెట్టుకున్నటువంటి మునగాకు వేసేసి సన్న సెగ మీద ఉప్పు పసుపు వేసేసి బాగా వేగనివ్వాలి. సగం వేగిన తర్వాత మనం ఒక అరగంట ముందు నానబెట్టుకున్న ఎర్రకందిపప్పును కూడా వేసేసి 2-3 నిమిషాలు మూత పెట్టి సన్న సెగ మీద వేగించేసేస్తే చక్కగా ఫ్రై రెడీ అవుతుందండి. దీనిలో మనం వేసుకో ఎర్రు కారం వేసుకోక్కర్లేదు, పచ్చిమిరపకాయల కారమే సరిపోతుంది. మీకు బాగా వేగింది అనుకున్నాక స్టవ్ ఆపేసేసి సర్వింగ్ బౌల్లో వేసేసుకొని కొత్తిమీర చల్లేసుకోవటమే. ఫుల్ వీడియో nagamanireddy channel చూడండి. మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయటం, లైక్ చేయటం మర్చిపోవద్దు. నా ఛానల్ కొత్తగా ఉంటే చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మంచి వీడియో కలుస్తా. Thanks for watching.